Hi friends, welcome to Wise Monkeys Media. ఇలా టాపిక్ వచ్చేసి మాడిపోయిన కారం దూసుకోబోతున్న హనుమాన్. పబ్లిక్ రెస్పాన్స్ వచ్చింది, గుంటూరు కారం మాడిపోయింది, హనుమాన్ దూసుకోబోతుంది. ఎందుకంటే ఈ రెండు సినిమాలు కంపేర్ చేస్తే అసలు ఈ హనుమాన్ సినిమాకి థియేటర్లే దొరకలే. చిన్న సినిమా కాదురా, ఏం నడుస్తుందిరా, చిన్న బడ్జెట్ సినిమా, చిన్న సినిమా కాదురా అనుకున్నారు. కానీ ఎవరెవరు చెప్పిండ్లో, ఎవరెవరు విన్నారు, అందరు గుర్తు పెట్టుకోండి, రాసి పెట్టుకోండి, లేకుంటే దగ్గరండి ఇయర్ ఫోన్ వేసుకొని వినండి. ఇట్టు కొట్టింది. ఒకటి, ఎప్పుడు ఏ సినిమాని తక్కువ అంచనా వేయొద్దు, ఎవరి టాలెంట్ని తొక్కేయద్దు. ఏదో చిన్న హీరో కదా, చిన్న డైరెక్టర్ అని ఎప్పుడైనా తొక్కేయాలని చూస్తే పైన భగవంతుడు ఉన్నాడు నా. ఎప్పుడైనా లైఫ్లో స్వార్థం ఉండద్దు, ఏదైనా మంచి చెయ్యి, మంచిగా జరుగుతుంది. అలా చిన్న సినిమా వచ్చింది కదా, చిన్న బడ్జెట్ సినిమా కదా అని అందరు తొక్కాలని చాలామంది చూసిండ్రు. కొందరు కూడా అన్నారు, కెమెరా పెద్దగా ఉంది కదా, నువ్వు చిన్నగా ఉన్నావు కదా, కాకా నీకు కంటెంట్ కావాలి, పెద్దగా ఉంది కదా, పెద్దగా ఉన్న సినిమా ఏమైంది, పెద్ద కాస్టింగ్ ఏ సినిమా ఏమైంది, కాలిపోయింది. గుంటూరుకారం సినిమా ఏమైంది, ప్రజెంట్ పెద్ద కాస్టింగు, పెద్ద బడ్జెట్ ఏమైంది? చిన్న చిన్న మిస్టేక్స్, చిన్న చిన్న డైలాగ్స్, చిన్న చిన్న అలాంటి రీక్రియేట్ చేస్తే ఫ్లాప్ అయిపోతుంది. ఏమైనా ప్రేక్షకులు పిచ్చోళ్ళ? డబ్బులు ఊకే వస్తాయన్నా, డబ్బులు పెడతాం, 500 పెట్టి టికెట్ పెట్టి సినిమా పోతాం, ఏమైంది? మహేష్ బాబు అన్న నమ్ముకొని పోతే డైరెక్టర్ గారు ఏం చేసిండు, ఫ్లాప్ చేసిండు. మహేష్ బాబు అన్న ఇజ్జత్ పోయింది. 3 సినిమాలు ఇట్టు కొట్టిండు. ట్రెండింగ్ ఉన్న మహేష్ బాబు అన్న ఫ్యాన్స్ నిన్న రాత్రి ఆ టైలర్కు ఉన్న జోసు థియేటర్లో లేదు. ఎందుకు? డైరెక్టర్ గారు ఇలాంటి చిన్న చిన్న మిస్టేక్లు చేయొద్దు. ఎందుకు చేస్తారు మీరు? ఎందుకంటే మహేష్ బాబు అన్న పిచ్చి ఒక్కొక్కరు ఏడుస్తాడు, ఒక్కొక్కడు ఇంట్లో నుంచి బయటకు వస్తలేడు, ఒక్కొక్కడు ఏడుస్తాడు, అరే అన్న సినిమా ఇలా ఏమైందిరా అని. డైరెక్టర్ గారు మీరు తెలిస్తే చేయండి సినిమా, లేకుంటే చేయకండి. ఎందుకంటే బాబులకే బాబు మా మహేష్ బాబు అని 100 మంది చెప్పుకుంటాం. ఇదేనా మీ పద్ధతి? అన్ని మీ సినిమాలు మిక్సింగ్ కొట్టి ఒక సినిమా తీస్తే ఎవరు చూడడు, ప్రేక్షకులు పిచ్చోళ్ళు కాదు. ఒక రూపాయి పెట్టినంటే దానికి ఏదో ఒక ఉండాల మంచిది. ఒక ప్రజెంట్ చూసుకోండి, 50 కోట్లతో వచ్చిన చిన్న బడ్జెట్తో వచ్చిన సినిమా, సపోర్ట్ లేదు, ఏం లేదు, థియేటర్ దొరకకుండా నేను సినిమా రిలీజ్ చేస్తా, నాకు నమ్మకం ఉంది అన్న కంటెంట్తో ప్రశాంత్ వర్మ గారు, తేజ సజ్జ గారు సినిమా రిలీజ్ చేసిన సినిమా బ్లాక్ బస్టర్ హిట్ కొట్టింది. అంటే డబ్బులు ఎంత పెట్టినా కాదు, బడ్జెట్ ఎంత పడ్డా కాదు, ఎంత మంచి కంటెంట్ ఇచ్చినా అనేది ఇంపార్టెంట్. ప్రేక్షకులకు ఎంత మంచిగా నచ్చుతుందని ఇంపార్టెంట్. ప్రేక్షకులు ఎప్పుడు డిసప్పాయింట్ కావద్దు, ఎప్పుడైనా హ్యాపీగా ఉండాలా. 500 పెట్టి వస్తున్నంటే దానికి సినిమాకి 500 పెట్టినాం, చూసినాం, హ్యాపీగా ఉన్నాం, అది ఇంపార్టెంట్ కదా. అరే చి అమ్మ ఎందుకు పోయినా మరి ఈ సినిమాలు పోతురా అంటే థియేటర్లో కూడా రెస్పాన్స్ తగ్గిపోతుంది. పెద్ద పెద్ద సినిమాలకు ర్యాలీ ఉండదు, ఒక్కొక్క సినిమా 1000 కోట్లు, 500 కోట్లు వస్తున్నాయి. ఇలా మీరు చిన్న చిన్న మిస్టేక్ చేస్తే నెక్స్ట్ టైం ఆ సినిమాకి వాల్యూ ఉండదు, మీకు వాల్యూ ఉండదు, హీరోకి వాల్యూ ఉండదు, ఎవరికి వాల్యూ ఉండదు. ఇలాంటి తప్పులు ఎందుకు చేస్తారు సార్ మీరు? ప్రశాంత్ రావు చూడండి, హనుమాన్ సినిమా స్టార్టింగ్ నుంచి ఎప్పుడు అయిపోయిందిరా అనిపిస్తుంది అసలు. అందరు మొక్కుతారు జై హనుమాన్ జై శ్రీరామ్ అని అందరు మొక్కుతున్నారు. ఎందుకంటే ఒక మంచి సినిమా, మంచి కంటెంట్, చిన్న పిల్లల నుంచి పెద్దలు అందరూ ఆ సినిమా చూడొచ్చు. అంటే అందరూ హనుమాన్ దేవుడు ఎట్లా ఉన్నాడు అంటే ఎలా సన్నివేశాలు జరుగుతాయి, కష్టాలు ఉన్నప్పుడు ఎలా ఆదుకుంటాడు. నాకైతే సినిమాలు నాకు నచ్చింది hanuman సినిమాలో మాత్రం ఒక మంచి టాక్ వచ్చింది, నాకు మంచిగా వచ్చిన మెసేజ్ ఏంటంటే ఒక్కడికి మనం సహాయం చేస్తే దేవుడు మనకు సహాయం చేస్తాడు. ఒక్కరు నువ్వు నష్టం వేస్తే దేవుడు నీకు నష్టం వేస్తాడు. ఎప్పుడైనా 10 మందికి సహాయపడే పని చేయాలా, ఆ తోడు మనకు దేవుడు ఇస్తాడు. అదే నువ్వు 10 మందికి నష్టం వేసినావు అనుకో, నువ్వే లేకుంటే అయిపోతావు భూమి మీద. ఇది కంటెంట్ అసలు కంటెంట్ ఉన్న ఫిలిం. నాకైతే తేజ సజ్జా గారి యాక్టింగ్ మాత్రం వన్ మ్యాన్ షో అన్నట్టు అనిపించింది. Hanuman సినిమా హైలైట్. మళ్ళీ సిస్టర్ క్యారెక్టర్ వేసిన వరలక్ష్మి గారు సూపర్ అక్క, మీరు యాక్టింగ్ మాత్రం అసలే సూపర్ వండర్ఫుల్ బ్యూటిఫుల్ అని చెప్పొచ్చు. నా గెటప్ సీన్ గారి గెటప్ మాత్రం ఎక్స్పెక్ట్ చేయలేదు. జాంబీ రెడ్డిలో వేసిన గెటప్ మించిపోయింది. ఆయన గెటప్ అంటే ఆ సినిమాలో వేసిన క్యారెక్టర్ చేయలే బ్రో, లీనమైపోయిండు, జీవించేసిండు hanuman సినిమా. అది సినిమా అంటే ఇది. త్రివిక్రమ్ గారు పెద్ద డైరెక్టర్, ప్రశాంత్ వర్మ చిన్న డైరెక్టర్. ఎంత పెద్ద డైరెక్టర్ అనేది కాదు, ఎంత పెద్ద కాస్టింగ్ అనేది కాదు, హిట్టు కొట్టిన ఇప్పుడా ఎంత కంటెంట్ ఉంది, ప్రేక్షకులకు ఎలా నచ్చుతుంది, ప్రేక్షకులు ఎలా ఎంజాయ్ చేస్తారు, అది ఇంపార్టెంట్. ఇది రెండు సినిమాలు కాంప్రమైజ్. అలా మహేష్ బాబు అన్న ఫ్యాన్స్ మాత్రం అసలు చచ్చిపోయిన రాత్రి అమ్మాయిలు ఏడ్చిళ్ళు, అబ్బాయిలు ఏడ్చి, అన్న ఏం సినిమా అన్నా, మరో అజ్ఞాతవాసి అన్న ఇలా తీసిండేందన్నా, అన్ని సినిమాలు మిక్స్ కొట్టిండేందన్నా, వాళ్ళు ఒక్కొక్కరు చచ్చిపోతాంట. అసలు నేనే బాధపడ్డా, ఎమోషనల్ అయిపోయినా. అరే ఏమన్నా ఇట్లా తీసిన అంటే నైట్ ఆడ కొట్టుకొని పోలీసు వాళ్ళు కొడతానులే ఒక్కొక్కరిని, బా వాళ్ళు కొట్టించుకొని కాలు ఇరగొట్టుకొని చేయి ఇరగొట్టుకొని సినిమా చూసినన్నా ఆ హ్యాపీనెస్ అయినా ఉండాలి కానీ కొట్టుకొని కాలు ఇరగొట్టుకొని నైట్ 1 o'clockకి 2 o'clockకి సినిమా చూస్తే 4 గంటలకు బయటకు వచ్చి అన్న ఇలా ఉందన్న సినిమాని అడిగితే ఏం లేదన్న సినిమాలో ఎందుకు తీసినా మా మహేష్ బాబు అన్న ఇజ్జత్ తీయడానికి అంటారు. అంటే ఫ్యాన్స్ అంటే ప్రాణం ఇస్తారు హీరో కోసం. ఎందుకంటే మహేష్ బాబు అన్న గురించి నాకు బాగా తెలుసు, ఫ్యాన్స్ కోసం ప్రాణం ఇచ్చేవాళ్ళు మా మహేష్ బాబు అన్న ఫ్యాన్స్. అది నాకు నచ్చింది. ఇప్పుడు చాలామంది మీకు తెలుసు ఎవరెవరు సినిమాని ఎవరెవరు ఆపినో, ఎవరెవరు వద్దన్నారో, ఎవరెవరు ఉన్నా తెలుసు. వాళ్ళందరూ ఇప్పుడు ఒకటే చెప్తున్నా, థియేటర్ యాజమానులు మీరు కాస్టింగ్ని నమ్ముకోండి. ఏ సినిమా కంటెంట్ ఉన్నది, ఏ సినిమా హిట్టు కొడుతుంది, కాస్టింగ్ ఇంపార్టెంట్ కాదు, కంటెంట్ ఉన్న సినిమా ఇంపార్టెంట్. మొన్న వచ్చిన బలగం సినిమా చూడండి, హిట్టు కొట్టింది. కంటెంట్ ఉన్న సినిమాని చేసుకోండి. పెద్ద హీరో సినిమా చిన్న హీరో సినిమా అని కాదు, టాలెంట్ ఎవడబ్బా సొమ్ము కాదు. Casting not important, content is important. ఇది మాత్రం గుర్తుపెట్టుకోండి. ఏ సినిమా అయితే ఏందివే మనకు నచ్చాలా. ఇప్పుడు 200 కోట్లు పెట్టి గుంటూరు కారం చేసి ఏమున్నది, అజ్ఞాతవాసి అతడు అన్ని చూపిస్తే చూస్తారా ఏమైనా ప్రేక్షకులు పిచ్చోళ్ళ? లేకుంటే ఎట్లా పడతారు? ఒక 500 పెట్టి పోతే ఫ్యామిలీతోని అన్న డాడీ ఏం సినిమా డాడీ ఇచ్చి అంటారు. అదే hanuman సినిమా ఒక 200 పెట్టిపోండి జై శ్రీరామ్ అంటారు. మొక్కడం ఇంపార్టెంటా, చీ అనేది ఇంపార్టెంటా? అది తెలుసుకోండి డైరెక్టర్ గారు. మేమైతే మీరు పెద్దలు కాబట్టి మాకు రెస్పెక్ట్ ఉంటుంది, గౌరవం ఉంటుంది. ఆ గౌరవాన్ని కాపాడుకోవాలా. ఎందుకంటే నెక్స్ట్ వచ్చే సినిమాలు కూడా త్రివిక్రమ్ సినిమా అంటే వేరే లెవెల్ అనుకోవాలా. కానీ త్రివిక్రమ్ ఎందుకు రాబాయ్ అని రీమిక్స్ ఇస్తాడు, ఆ పేరు ఎందుకు సార్? ఎందుకంటే పెద్ద కాస్టింగ్, ఎందుకంటే మహేష్ బాబు గారి గురించి తెలుసు. అలాంటి మిమ్మల్ని నమ్ముకొని తీసినటువంటి సినిమా. కానీ సాంగ్స్ ఓకే, యాక్టింగ్ ఓకే, కానీ ఏదో ఒక స్టోరీ పెడితే ఇంత కొత్తగా కొత్తగా ఉంటే కొత్త చూడని ఇంట్రెస్ట్ ఉంటుంది, చాలా మందికి వెయిట్ చేస్తారు. hanuman సినిమా చూడండి, అందరు మొక్కి వెళ్తారు థియేటర్లు బయట. బా నాకైతే మస్తు అనిపించింది. కానీ ఎంత డబ్బు, ఎంత పెద్ద డబ్బులు పెట్టినా ఇంపార్టెంట్ కాదు, ఎంత బడ్జెట్ పెట్టినా కాదు, ఎంత కంటెంట్ ఇచ్చినాం, ప్రేక్షకులు ఎలా నమ్ముతున్నారు. మళ్ళీ ఇప్పుడు ఈ మధ్యలో ఓటీటీ ప్లాట్ఫామ్ బాగా వచ్చినాయి, థియేటర్లు తక్కువ ఉన్నాయి. అంటే ఓటీటీ ఎక్కువ ప్రేమిస్తున్నారు, థియేటర్లు తక్కువ ప్రేమిస్తున్నారు. ఇలాంటి hanuman సినిమాలు ఒక 10 సినిమాలు వస్తే ఓటీటీ బంద్ అయిపోతుంది, థియేటర్కి వస్తారు. థియేటర్ రావడం ఇంపార్టెంట్, కలెక్షన్ ఇంపార్టెంట్ కదా, అది మనకు మోస్ట్ మోస్ట్ ఇంపార్టెంట్. అలాంటి దాన్ని విడిచిపెట్టి ఇలాంటి సినిమాలు తీస్తే ఎవడొస్తారు? నేనే రాను. ఇప్పుడు అన్ని ఎందుకు మనమే పోము కదా. ఫ్రైడే ఫ్రైడే సినిమా వస్తాం, ఏదైనా మంచి సినిమా సరే చూడొచ్చు అని అనుకుంటాం. కానీ ఇలాంటి సినిమాలు తీస్తే మాత్రం డిసప్పాయింట్ అవుతుంది. ఒకటే చెప్తున్నా, థియేటర్ యాజమాన్యాలకు మీరు పెద్ద ప్రొడ్యూసర్ అని నమ్మకండి. ఎవరు పెద్ద కాస్టింగ్, మీరు ఒకసారి సినిమా చూడండి, ఎవరు కంటెంట్ ఉన్న సినిమా, ఏది ఫ్లాప్ సినిమా అని చూసి తీసుకోండి. ఎందుకంటే టాలెంట్ ఎవడబ్బా సొమ్ము కాదు, మళ్ళీ మళ్ళీ చెప్తున్నా, టాలెంట్ ఎవడబ్బా సొమ్ము కాదు. ఇది మాత్రం పబ్లిక్ టాకు. మీకు ఏమైనా డౌట్ ఉంటే, నేను తప్పు చెప్తే పబ్లిక్ టాక్ చూసుకోండి, యూట్యూబ్లో కొట్టి Wise Monkeys Mediaలో చూడండి. పాజిటివ్ ఎవరు ఉంది, నెగిటివ్ ఎవరు ఉంది. ఇది మాత్రం. Thank you.